పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. చూడండి, కీర్తన నూట ముప్పై రెండవ కీర్తనలో దావీదు, నీ కుమారులు నా నిబంధన గైకొనిన ఎడల, నేను వారికి బోధించు నా శాసనము అనుసరించిన ఎడల తరతరములకు నీ సింహాసనము నిత్యము కూర్చుందురని చెప్పెను. తరతరాలు నీ సింహాసనం మీద కూర్చుందురని మాట ఇచ్చాడు దేవుడు. నా నిబంధన గైకొంటే, నాతో నిబంధన చేసుకుంటే తరతరాలు నీ సింహాసనం మీద కూర్చుంటారు. నా శాసనము, నా వాక్యాన్ని అద్దుకుంటే, నీతిగా నిలబడితే, కృప కోసం కనిపెడితే, దేవుని ప్రేమ ఎంత అమూల్యమైందండి, అపూర్వమైందండి. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధంగా చేయటానికి సమర్థుడు. ఆయన వాక్యము మన హృదయాల్ని బాగు చేస్తుంది, సవరణ చేస్తుంది. సమర్పణ అని మనము రూపాంతరము చెందాలని ఆయన ఆశ. చూడండి, ముప్పై నాలుగవ కీర్తనలో అయితే, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో అతను రక్షించును. నీవు దీనత్వం కలిగి ఉన్నావా? ఈరోజు ప్రశ్న. దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ప్రార్థన, ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడండి. మన స్థావరాల్ని స్థిరపరచుకోవడానికి, మన స్థావరాల్ని సిద్ధపరచుకోవడానికి, మన స్థావరాల మీద సైతాను దాడి చేయకుండా, మన కుటుంబం మీద దాడి చేయకుండా, మన పిల్లల మీద దాడి చేయకుండా, మన సంఘం మీద దాడి చేయకుండా, దుష్టుని ప్రతి పన్నాగాల్లో లయపరిచి శత్రు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చాడండి. చూడండి, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండును. ఆయన దూతలు కావలి ఉంటాయండి. ఆయన దూతలు మనకి కావలి ఉండి మనల్ని కాపాడుతాయి, సంరక్షిస్తాయి. ఇప్పుడు పేతురు పట్టుకుని చెరసాల్లో వేసేసారు. పేతురు చెరసాల్లో వేస్తే సంఘమంతా ఆసక్తితో ప్రార్థన చేస్తుంది.
పేతురు అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును తట్టి త్వరగా లేపి లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడ్డాయి. యాకోబుని చంపేశారు. ఓ పక్కన భయము, ఆందోళన. యెరూషలేములో అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ప్రాణం నిండు ప్రాణం అండి, పీకి నరికేశారు. శిరస్స శిరస్సాధరణం అని శిరస్సును తీసేశారు. అలా తీసినప్పుడు అందరికీ అదంట యూదులందరికీ ఒక ఆనందంగా కలిగిందంట. ఓహో, ఈ పని చేస్తే నాకు హేరోదు ఏమనుకున్నాడంటే నాకు మేలు కలుగుతుంది అనుకున్నాడు. ఇది ఇష్టమైన కార్యముని తెలుసుకుని పండగ దినమున వేళ దా దాటేదాకా పేతుర్ని చెరసాల్లో ఉంచాడు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఒకటో వచనము. దాదా దాదాపు అదే సమయమున రాజైన హేరోదు సంగపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకుని సహోదరైన యాకోబును ఖడ్గముతో చంపించెను. నిరాశ, నిస్పృహలు, భయము వెంటాడుతున్నాయి. ఈరోజు మన ఉద్యోగాల్లో, మన జీవితాల్లో, మన బ్రతుకులు ఎలా ఉన్నాయంటే బిక్కు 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 లాడుతూ ఉన్నాయి. ఎందుకంటే శత్రువు ఎలా దాడి చేస్తాడు? కంచె వేసుకోవాలి. వాడు దాడి చేయకుండా ఉండే ఉండడు. ఎందుకంటే నువ్వు అభివృద్ధి పొందుతున్నావు. పండే చెట్టుకే నాలుగు రాళ్ళు పడతాయంట. విన్నారా మీరు ఈ మాట? అంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి. అందుకే వాడు మౌనంగా ఉండడు. వాడు వేసే ప్రతి అగ్ని బాణాల్లోనూ నీవు జయించేలాగా ఉండాలి. శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు దేవుని వైపు తిరిగేవారిలాగా ఉండాలి. దూతల సమూహం ఎప్పుడు మీకు కాచి కాపాడుతుంది. కానీ పరీక్షలుంటాయి. ఒక్కోసారి దేవుడు మౌనంగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఈ పరీక్షలో నా బిడ్డ పాస్ అవుతాడా లేదా, ఇప్పుడు వెలుగు ప్రకాశించింది. దూత పేతురును తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడ్డాయి. పండగ అయిన తర్వాత పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తీసుకొచ్చి ఉద్దేశించాడు హేరోదు. ఇప్పుడు దాదాపు కావలి వారు అందరూ కూడా నిద్రిస్తున్నారు. ఓ నిద్ర, గాఢ నిద్రలో ఉన్నారు. అప్పుడు బయటకు వచ్చాడు. ఆ ఈది దాకా వచ్చే కానిప్పటికి దూత కూడా మాయమైపోయింది. ఇప్పుడు పేతురు ఒక్కడే వెళ్తున్నాడు. వాళ్ళు ఉన్న గుడారాల కాడికి వెళ్ళి డోరు తడుతున్నాడు. మహా నిద్ర నిద్ర అయ్యాడు అతను కూడా. పేతురు కూడా చాలా నిద్ర, నిరాశ నిస్పృహలున్న కాబట్టి శాంతి ఉంటుంది. హృదయంలో ఎప్పుడైతే శాంతి ఉంటుందో ఆ శాంతి మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తుందో తెలుసా? ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో వానిని నేను పూర్ణ శాంతి గలవానిగా మారుస్తాను. పూర్ణ శాంతి, పూర్ణముగా పరిపూర్ణముగా దేవుని స్వరూపంలోకి మీరు వస్తారు. చూడండి, కీర్తన నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనం, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతము గలవాడు, కృపా సమృద్ధి గలవాడు, మన పాపములు బట్టి మన ప్రతీకారము చేయలేదు, మన దోషములు బట్టి మనకు ప్రతీకారం ఇయ్యలేదు, కానీ తన కుమారుణ్ణే అప్పగించేసుకున్నాడు లోక రక్షణ కొరకు. లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్లగా మనకి మనల్ని మనల్ని ప్రేమించి ఆయన ఇంత మనకి ప్రేమ చూపిస్తున్నాడు. అలాంటి దేవుడు ఎక్కడ దొరుకుతాడు? ఎంతోమంది వెతుకుతున్నారండి. నా హృదయంలో శాంతి కావాలి, నా హృదయంలో నెమ్మది కావాలి. ఈరోజు నాకు నెమ్మది లేదు, శాంతి లేదు. రోజు ఉదయమునే దేవుడికి మీరు అప్పగించుకున్నట్లయితే పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుడిని మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే రోజంతా ఎలా గడుతుందో తెలియదు. ఆ రోజంతా కూడా దేవుని నామాన్ని మహిమపరిచి ఘనపరిచేలాగా ఆ రోజంతా కూడా శాంతిగా చుట్టూ కంచి వేసి దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరిచి శత్రు యొక్క కీడు నుంచి తప్పించి మనల్ని కాపాడి, మనల్ని రక్షించి, మనం బలపరిచి, మనల్ని సిద్ధపరిచి ఎవని మనసు నా మీద ఆనుకును వాడిని పూర్ణ శాంతిగా మనల్ని చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పేతురు పేతురు జీవితంలో మనం చూస్తాం.
దావీదు కుటుంబంలో ఒక రాజుడు అవ్వక మానడని చెప్పి సింహాసనం మీద కూర్చుండబెడతానని చెప్పి ఆయన తరతరాలు నేను సింహాసనం మీద నేను ఒకరిని కూర్చోబెడతాను అంటే యుగ యుగాలు దేవుడితో ఉంటాము. ఆయన మనకు ఇల్లు నిర్మించడానికి వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు, వచ్చేస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనము ఆయనతో కొనుపోబడతాం. మనము దేవుణ్ణి ప్రార్థించినప్పుడు మనకి ఏం కావాలో ప్రతీది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తన కుమారుణ్ణే ఇచ్చిన దేవుడు మనకి సర్వము ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సంపూర్ణుడు, పరిపూర్ణుడు. మనల్ని పరిపూర్ణంగా చేయాలి, మనల్ని సంపూర్ణంగా చేయాలని ఆయన ఆశ. మీ హృదయంలో వాక్యం ఉంటే మీరు శాంతిని దేవుడు మన హృదయాల్లో ప్రసాదిస్తాడు. శాంతి సమాధానంతో మీరు నడిచినప్పుడు అద్భుతాలు చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు. ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు. ఆయన ఆశ్చర్యకార్యాలకి మితి లేదు, ఆయన సమాధానానికి మితి లేదు, ఆయన శాంతికి మితి లేదు. ఎందుకంటే రోజు ఈ యొక్క వాక్యం మీకు అందివ్వాలంటే నేను ఎన్ని శ్రమల గుండా వెళ్తున్నాను, ఎన్ని కష్టాల గుండా వెళ్తున్నాను, ఎన్ని బాధల గుండా వెళ్తున్నాను, ఆయన ఇది అద్భుతమే, ఒక ఆశ్చర్యమే. ఆయన సంపూర్ణంగా, పరిపూర్ణంగా, పవిత్రంగా మన ముందరికి నిలబెడతాడు. ఎందుకంటే ఆయన దర్శనము అలాంటిది, ఆయన అభిషేకము అలాంటిది, ఆయన కృప అలాంటిది. ఆయన కృప ఎలాంటిదంటే తెలుసా? ఆయన కృప తూర్పుకి పరముడికి ఎంత దూరమో అంత కృప ఆయన కృప అంట. ఆయన కృప అంత అపరిమితంగా ఉందంట. తూర్పుకి పరముడికి ఎంత దూరమో అంత ఆయన కృప అపరిమితముగా మన మీద కురిపిస్తాడంట. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండడానికి మన పైన ఆయన కృపను, ప్రేమను, దయను, కనికరాన్ని కుమ్మరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అని తండ్రి, యాకోబుని చంపేశారు, పేతుర్ని బ్రతికించావు. పేతురు, నువ్వు సంఘాన్ని, ఈ సంఘం మీద నేను బండ, ఈ బండ మీద నేను సంఘం కడుతున్నాను, పాతాళలోక ద్వారములు నిలవ నెరవని చెప్పావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా.
మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. ఈ మట్టి ఘటాన్ని జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ పెంట కుప్ప మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నావు. స్తోత్రాలు, స్తోత్రాలు యేసయ్యా. నీవు తండ్రి మమ్మల్ని ప్రకాశింపచేస్తున్నావు తండ్రి, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధంగా మారుస్తున్నావు, స్తోత్రాలు. పవిత్రంగా మారుస్తున్నావు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.